అందరికీ నమస్తే. నేను మీ చెన్నా చెన్మగట్ కాకినాడ. ఈరోజు నేను అధ్యాపకులు, మన భారతదేశ రెండవ రాష్ట్రపతి గారు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి మాట్లాడుతున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణన్ వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదో తేదీన మద్రాసుకు ఈశాన్యంగా అరవై నాలుగు కిలోమీటర్ దూరంలో ఉన్న తిరుత్తణిలో తమిళనాడుకు వలస వెళ్ళిన తెలుగు దంపతులు సర్వేపల్లి వీరాస్వామి, సీతమ్మ దంపతులకు జన్మించారు.
పద్దెనిమిది
అతను తన ముగ్గురు తోబుట్టువులలో రెండవ వాడు. అతని కుటుంబం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా సర్వేపల్లి గ్రామానికి చెందినది. అతని భారీ జీవితం తిరుత్తణి, తిరుపతిలో గడిపారు. అతని తండ్రి స్థానిక జమీందార్ సేవలో సబార్డినేట్ రెవెన్యూ అధికారి. అతని ప్రాథమిక విద్య తిరుత్తణిలోని కేవీ హై స్కూల్లో సాగింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆయన తిరుపతిలోని హెర్మన్బర్గ్ ఎవాంజికల్ లూథరన్ మిషన్ పాఠశాలకు, తర్వాత వాలాజీపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు మారారు. బాల్యం నుండి అసాధారణ తెలివితేటల కలవాడు రాధాకృష్ణన్ తన విద్యాభ్యాస జీవితంలో స్కాలర్షిప్ను పొందాడు. హైస్కూల్ విద్య కోసం అతను వేలూరులోని కురియన్ కాలేజీలోకి చేరారు. ఎఫ్ఏ తరగతి ఉత్తీర్ణుడు అయిన తర్వాత పదహారు సంవత్సరాల వయసులో మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో చేరారు.
అతను
అతను పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో అక్కడ నుండి పట్టభద్రుడు అయ్యాడు. అతను అదే కాలేజీ నుండి తన మాస్టర్ డిగ్రీ కూడా పూర్తి చేశారు. రాధాకృష్ణన్ తాను విద్యాభ్యాసంలో ఎంచుకునే విషయాలు కంటే యాదృచ్ఛికమైన తత్వశాస్త్రాన్ని అభ్యసించారు. ఆర్థిక స్తోమత ఉన్న విద్యార్థి కావడంతో అదే కళాశాలలో పట్టభద్రుడైన బంధువు రాధాకృష్ణన్కు తన తత్వశాస్త్ర పాఠ్య పుస్తకాలను అందించినప్పుడు అది అతని విద్యా కోర్స్ తత్వశాస్త్రంగా స్వయంచాలకంగా నిర్ణయించబడింది. Sarvepalli Ethics of Vedanta and its Metaphysical Presuppositions అనే అంశం పైన తన బ్యాచిలర్ డిగ్రీ థీసిస్ రాశారు. ఇది వేదాంత వ్యవస్థలో నైతికతకు చోటు లేదనే ఆరోపణలకు సమాధానంగా ఉద్దేశించబడింది. అతనికి బోధించిన ఇద్దరు professors William Meston, doctor Alfred George హాగ్లు రాధాకృష్ణన్ చేసిన ప్రవచనాన్ని మెచ్చుకున్నారు. రాధాకృష్ణన్ థీసిస్ కేవలం ఇరవై సంవత్సరాల వయసులో ప్రచురించబడింది. రాధాకృష్ణన్ భారతీయ సంస్కృతికి హాగ్తో పాటు ఇతర క్రైస్తవ ఉద్యోగుల విమర్శలు నా విశ్వాసానికి భంగం కల్పించాయి. నేను ఆశ్రయించిన సాంప్రదాయిక ఆధారాలను కదిలించాయి అని తెలిపాడు. రాధాకృష్ణన్ గారు తన పదహారవ ఏట పది సంవత్సరాల వయసు గల శివకామమ్మ తో వివాహం జరిగినది. ఆ దంపతులకు పద్మావతి, రుక్మిణి, సుశీల, సుందరి, శకుంతల అనే ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. వారికి సర్వేపల్లి గోపాల్ అనే కుమారుడు కూడా ఉన్నారు. ఆయన చరిత్రకారుడు. రాధాకృష్ణన్ కుటుంబ సభ్యులు, అతని మనవళ్ళు, మనవరాళ్ళు సహా ప్రపంచవ్యాప్తంగా academia, public policy, medicine and law, banking, business, publishing ఇతర రంగాలలో విస్తృతమైన వ్యక్తులను అభ్యసించారు. భారత మాజీ క్రికెటర్ వివిఎస్ లక్ష్మణ్ ఆయన మేనల్లుడు. ఏప్రిల్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో రాధాకృష్ణన్ మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో ఫిలాసఫీ విభాగానికి ప్రొఫెసర్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో విశ్వవిద్యాలయం ఉపకులపతి హెచ్వి నంజుండయ్య మిషన్ తత్వశాస్త్రంలో ప్రతిభను గుర్తించి పిలిపించుకుని ప్రొఫెసర్గా నియమించారు. అక్కడ అతను మైసూరులోని మహారాజా కళాశాలలో బోధించారు. అతను ఉపన్యాసాలను విద్యార్థులు ఎంతో శ్రద్ధగా వినేవారు. అప్పటికి అతను the Quest Journal of Philosophy, International Journal of Ethics Ethics వంటి ప్రసిద్ధ పత్రికలకు అనేక వ్యాసాలు రాశారు. అతను అతను తన మొదటి పుస్తకం the philosophy of Rabindranath Tagore ని కూడా పూర్తి చేశారు. అతని రెండో పుస్తకం the Reign of Religion Contemporary Philosophy పంతొమ్మిది వందల ఇరవైలో ప్రచురించబడింది. కలకత్తా విశ్వవిద్యాలయంలో ఆచార్య పదవి చేపట్టమని అశుతోష్ ముఖర్జీ, రవీంద్రనాథ్ ఠాగూర్లు కోరారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అతను కలకత్తా విశ్వవిద్యాలయంలో King George the Chair of Mental and Moral Science లో తత్వశాస్త్రంలో ప్రొఫెసర్గా నియమించబడ్డారు. అతను జూన్ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఇంటర్నేషనల్ కాంగ్రెస్ ఆఫ్ ఫిలాసఫీకి ప్రాతినిధ్యం వహించారు. ఈ కాలంలో జరిగిన మరో ముఖ్యమైన విద్యా సంఘటన ఏమిటంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆక్స్ఫర్డ్లోని మాంచెస్టర్ బట్ జీవిత ఆధారాలపై ఉపన్యాసాన్ని అందించడానికి ఆహ్వానం అందింది. ఇది యాన్ ఐడియల్. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో డాక్టర్ సిఆర్ రెడ్డి తర్వాత రాధాకృష్ణన్ ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి పంతొమ్మిది వందల ముప్పై ఆరు వరకు ఆ పదవిలో ఉన్నారు. తన మొదటి కాన్విటేషన్ ప్రసంగంలో అతను తన స్థానిక ఆంధ్ర గురించి ఇలా మాట్లాడారు. మనం ఆంధ్రులం అదృష్టవశాత్తు కొన్ని విషయాలలో స్థితప్రజ్ఞులం. భారతదేశంలోని ఏ ప్రాంతమైనా సమర్థవంతమైన ఐక్యతా భావాన్ని పెంపొందించుకోగలిగితే అది ఆంధ్రాలోనే అని నేను గట్టిగా నమ్ముతున్నాను. సాంప్రదాయవాదం బలంగా లేదు. మన మన ఔదార్యత మనసు యొక్క బహిరంగత మనకు బాగా తెలిసినవి. మన నైతిక భావం, సానుభూతి, కల్పనా సిద్ధాంతం వల్ల పెద్దగా తారుమారు కాలేదు. సాపేక్షకంగా సాపేక్షకంగా ఎక్కువ స్వేచ్ఛగా ఉన్నారు. మన మాతృభాషపై ప్రేమ మనందరినీ బంధిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో Radhakrishnan a League of Nation Intellectual Cooperation Committee సభ్యులుగా ఎన్నికయ్యారు. చైనా, అమెరికా దేశాలలో పర్యటించి చాలా ప్రసంగాలు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో సాహిత్యంలో నోబెల్ బహుమతికి అయ్యారు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ గ్రహీతలందరికీ ఆ సమయంలో పబ్లిక్ కాదు. అవార్డు కోసం తదుపరి ప్రతిపాదనలు పంతొమ్మిది వందల అరవై వరకు స్థిరంగా కొనసాగుతాయి. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడిన భారత రాజ్యాంగ పరిషత్తు సభ్యులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు పదిహేనవ తేదీన రాత్రి స్వాతంత్రం సందర్భాన రాధాకృష్ణన్ చేసిన ప్రసంగం సభ్యులను ఎంతో ఉత్తేజపరిచింది. రాధాకృష్ణన్ ప్రధాని నెహ్రూ కోరిక మేరకు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి అరవై రెండు వరకు భారత ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. ఈయన భారతీయ తాత్విక చింతనలో తత్వాన్ని పాశ్చాత్య తత్వాన్ని ప్రవేశపెట్టారు అని ప్రతీతి. రెండు పర్యాయాలు ఉపరాష్ట్రపతి పదవి చేపట్టి తర్వాత రాష్ట్రపతిగా ఒక పర్యాయం పదవిని చేపట్టి భారతదేశపు అత్యంత క్లిష్ట కాలంలో చైనా పాకిస్తాన్లతో యుద్ధం సమయంలో ప్రధానులకు మార్గనిర్దేశం చేశారు. ఉపాధ్యాయ వృత్తికి అతను తెచ్చిన గుర్తింపు గౌరవానికి గాను ప్రతి సంవత్సరం అతని పుట్టినరోజును సెప్టెంబర్ ఐదును ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం వారు ఇచ్చే ప్రతిష్టాత్మక బిరుదును ఇతనును వరించింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మానవ సమాజానికి అతను చేసిన కృషికి గుర్తింపుగా భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న బిరుదు పొందారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మెక్సికో ప్రభుత్వం దేశంలోని అత్యున్నత అపూర్వ పురస్కారం Order of the Aztec Eagle పురస్కారాన్ని పొందారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జర్మనీ పుస్తక సదస్సు నంది బహుమానం పొందాడు. పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ పన్నెండున బకింగ్హామ్ ప్యాలెస్లోని ఆర్డర్ ఆఫ్ మెరిట్కి గౌరవ సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయమైన ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ మొదలైన వాటి నుండి పురస్కారాలు, డాక్టరేట్లు సంపాదించారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం అతని సాహిత్యంలో నోబెల్ బహుమతికి పదహారు సార్లు, నోబెల్ శాంతి బహుమతికి పదకొండు సార్లు నామినేట్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పదిహేడు మద్రాసు, తమిళనాడులో మరణించారు.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. ఆ ఆ ఆ ఓ గురుదేవా, ఓ గురుమాత, ఓ గురుదేవా, ఓ గురుమాత, మీరే విద్యార్థుల ప్రగతికి బాట, మీరే చిన్నారుల మనసును వికసింపచేసే త్యాగధనులు, మనసును వికసింపచేసే త్యాగధనులు, జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఉపాధ్యాయులు, జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఉపాధ్యాయులు. ఓ గురుదేవా, ఓ గురుమాత, ఓ గురుదేవా, ఓ గురుమాత, తల్లిదండ్రి జన్మనిచ్చి మీ వద్దకు పంపితే, అక్షరాలు నేర్పించి అక్షరాస్యులుగా చేసే, అక్షరాలు నేర్పించి అక్షరాస్యులుగా చేసే, విద్యాబుద్ధులు నేర్పి బుద్ధిమంతులుగా చేసి, విలువలు నేర్పించి విలువలు నేర్పించి విజేతలుగా చేస్తారు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మీరే మాకు మార్గదర్శులు. రాష్ట్రపతులకు ప్రధానులకు, రాష్ట్రపతులకు ప్రధానులకు మీరే చదువు చెబుతారు. డాక్టర్లకు యాక్టర్లకు మీరే చదువు నేర్పుతారు. డాక్టర్లకు యాక్టర్లకు మీరే చదువు నేర్పుతారు. సైంటిస్టులు సంస్కర్తలు మీ నుండే వస్తారు. సైంటిస్టులు సంస్కర్తలు మీ నుండే వస్తారు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఉపాధ్యాయులు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు. శిలలను చెక్కి శిల్పాలుగా మార్చే, శిలలను చెక్కి శిల్పాలుగా మార్చే అపర శిల్పులు మీరు, అపర శిల్పులు మీరే సర్వేపల్లి రాధాకృష్ణన్ వారసులు. మీరే సర్వేపల్లి రాధాకృష్ణన్ వారసులు. అందుకోండి మీరు పాదాభివందనం, అందుకోండి మీరు పాదాభివందనం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుల అందరికీ నా పాదాభివందనాలు.